అప్పుడు ఇబ్బంది అవుతుందా? అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎన్ని టన్నులు ఉందమ్మా అనేది?
2 టన్నులు ఉందన్న. 2 టన్నులు ఉన్నది.
ఇట్లా పేర్లు రాపించిన వాళ్ళు అందరి దగ్గర ఉంటే మేము అంతా
సార్ కల్పించేస్తా. సార్ వస్తున్నారు, ఆర్ఐ సార్ వస్తున్నారు.
మేము చెప్తాము.
నా బటర్ మిల్క్.
వాళ్ళు వీడియో తీసేది మిమ్మల్ని సీజ్ చేసి బటర్ మిల్క్ తాగు, ఇది తాగా.
Sub inspector ఏం తాగుతున్నావు? నీళ్ళు, బటర్ మిల్క్. రేపు పోదామా?
పోదాం పోదాం.
ఆ? ఆ కార్ తీస్తే కేసీఆర్ చెప్పిన.
మరి అట్లా అంటే ఇంకేముంది మరి?
మరి 7095067407.
టాస్క్ ఫోర్స్ దారులు నడుస్తున్నాయి. అదే తెలియదు మరి. ఓర్ని.
బతుకుతూనే బతకనీయకుండా చేస్తారు మాకు.
మీ గవర్నమెంటే చేస్తుంది, ఏ గవర్నమెంట్ చేయలే.
ఆ?
మీ గవర్నమెంటే చేస్తుంది.
మా గవర్నమెంటే అంటున్నాను.
మమ్మల్ని మా పార్టీలో బతకనిస్తలేరంటే అప్పుడు వైరల్ అవుతుంది అది.
అది ఎవరు హనుమంతనతోనే అవుతుంది. అయితేనే మాట్లాడతాడు, వేరే వాళ్ళు మాట్లాడతారా?
ఆయన అయితేనే మాట్లాడు, వేరే ఆయన అయితేనే ఎదురు తిరిగే మనిషి, వేరేటోళ్ళు ఎవరు లేరు.
వేరే వాళ్ళతో ఎవరితో కూడా కాదు.
ఎదురు తిరిగితే.
అయ్యా, మేము 50 సంవత్సరాల నుంచి ఎడ్ల బండ్లతోటి కొట్టుకుంటా కూడా మేము ఇదే దందా చేసుకొని బతుకుతున్నాము. మా పిల్లలు, పిల్లలకు పిల్లలు, 82 సంవత్సరాలు నా వయసు. ఏ పని చేసి బతకలేను. ఏదో రెండు ఆటోలు పెట్టుకొని ఇంత ఇటుకో ఉసుకో తెచ్చుకొని ఇక్కడ కుప్పలు కొట్టుకొని అమ్ముకునేటోడిని. దాన్ని తీసేయి అంటే మరి తీసేస్తే నా 82 సంవత్సరాలకు మరి రేవంత్ రెడ్డి ఇంటికాడ పోయి కూర్చుంటే మరి సాస్తానంటే నేను బంద్ చేస్తా. మరి రేవంత్ రెడ్డి తీసేయంటే తీసేస్తా. తీసేసినందుకు ఏంది, వాచ్మెన్ గిట్ట పెట్టుకుంటాడేమో రేవంత్ రెడ్డి, చెప్పండి. చెప్తేనే అక్కడే వాచ్మెన్గా కూడా ఉంటా. నా వయసు ముడిగిపోయింది, 82 సంవత్సరాల వయసు అయింది. ఇక బతికేదే 2-3 సంవత్సరాలు బతుకుతున్నాం లేదో, దానికోసం ఇది తీసే అది తీసే అంటే మరి ఏం చేసి బతకాలి మేము? అలాంటి వాళ్ళు ఈ సికింద్రాబాద్లో, హైదరాబాద్లో అన్ని దిక్కులా డంపింగ్ చేసుకొని లారీలు తెచ్చుకుంటారు, పైసలు కడతారు, లారీలు వస్తాయి, ఖాళీ చేస్తారు.
అలాంటి వాళ్ళు
మళ్ళీ టిప్పర్లను ట్రాలీలను తీసుకుపోయి ఈ ఇల్లు తిరిగి మేము అమ్ముకొని బతుకుతాము. అటువంటి బతుకుదెరువు కూడా లేకుండా చేస్తే మళ్ళీ ఇక ఎక్కడ బతకాలి, ఏం చేయాలి? మాకు ఏమన్నా దారి చూపిస్తే మేము బంద్ చేయాలంటే బంద్ చేస్తాం.
కొన్ని కొన్ని వేల మంది ఉన్నారు సిటీలో.
అందరం వచ్చి కొన్ని వేల మంది బతుకుతారు దీని మీద ఆధారం. ఇక ఆ బతుకు తెరువే లేకపోతే మేము ఏం చేయాలి? అందుకనే దయచేసి మా బతుకు ఈ దొరగారు వచ్చిన కాడికి వెళ్ళి ఆ దందలే లేవు.
అసలే ఆ మాట అనేది.
ఏ ఇల్లు కట్టలేడు ఎవడు, ఏ మాలు కొంటలేడు. ఇప్పటికే అప్పుల పాలై ఉన్నాము. మరి ఇంత దంద తీసేస్తే మరి అప్పులు ఎవడు కట్టాలి, ఎట్లా చేయాలి? ఏదో అప్పో సప్పో చేసుకొని మేము ఇంత లారీలు తెచ్చుకొని పోసుకొని అమ్ముకునేటోళ్ళం. ఇంత కుప్పలు కూడా తీసేయండి, ట్రాలీలు కూడా నడవద్దు అని టాస్క్ ఫోర్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓలు, కలెక్టర్లు వీళ్ళంతా మాకు ఒత్తిడి తెస్తే మరి మేము ఏం చేయాలి? మరి ఇక్కడ పీకల దాకా ఉన్నది వచ్చి రేవంత్ రెడ్డి ఇంటికాడ కూర్చుండమంటే కూర్చుంటా, ఆడనే వాచ్మెన్ చేయాలంటే చేస్తా. నన్ను సాదాలి, నా పిల్లలు 18 మంది, నా కుటుంబం, నా 18 మంది పిల్లలను కూడా సాస్తానంటే నేను ఆడనే వచ్చి కూర్చుంటా. మరి అది ఏదన్నా మీరే మా మీద కనికరం చూపించి మా బతుకుదెరువును నా యథావిధంగా నడిచేటట్టు చూడుండ్రి. ఇక దాన్ని కూడా బంద్ చేస్తే మా బతికే లేకుండా అవుతుంది. నా ఒక్కంది కాదు, అందరిది వేల మంది ఉన్నారు హైదరాబాద్, సికింద్రాబాద్లో. వీళ్ళంతా బతికేది దాని గురించే. ఇక ఆయనతో బంద్ చేసినాక వేల మంది కుటుంబాలను అయితే ఇక రోడ్డు మీద అయితే అడుక్కొని తినరు కదా. వాళ్ళ జీవనాధారం ఏదైనా చూపిస్తానంటే అన్ని బంద్ చేస్తాం. మరి ఏదో చూపియండి, వేల మందికి మేము ఆడనే ఉంటాం.
ఇప్పుడు ప్రభుత్వము ఇల్లీగల్ ఇసుక దందా చేస్తున్నారు అని అంటున్నారు. మరి ఇల్లీగల్ దందా చేస్తారా ఎట్లా మీరు?
మేము ఈ ఇలీగల్ దందా చేస్తే మేము మాకు లారీలు ఉంటే పోయి మేము ఆడికెళ్ళి దొంగతనాన్ని ఎత్తుకొచ్చి అమ్ముకుంటే ఇలీగల్ అవుతుంది. మేము లారీలను కొనుక్కొని ఉసుక తెచ్చుకొని మా దగ్గర ఇక్కడ కుప్పలు కొట్టుకొని ఆ కుప్పల్లోకి వెళ్ళి ఆటోలతోటి చిన్న చిన్న టిప్పర్లతోటి ఎక్కడ అవసరం ఉన్న వాళ్ళకి అక్కడికి తీసుకుపోయి వేస్తాను. అది కూడా లేకపోతే ఇది కూడా లేకపోతే ఇక ఆటో ట్రాలీలు కూడా అమ్ముకొని మరి ఏం చేయాలి? మేము ప్రభుత్వం మాకు కనికరించి మాకేదో పని చూపిస్తే బంద్ చేయంటే కూడా బంద్ చేస్తాం.
ఆటో డ్రైవర్ల కాడి నుంచి, లేబర్ కాడి నుంచి, లారీలు
డ్రైవర్లు మాతృ డ్రైవర్లు బతుకుతారు, మేము బతుకుతాను, వాళ్ళ పిల్లలు బతుకుతారు, ఈ లేబర్లు బతుకుతారు.
లేబర్లు లేబర్లు.
ఈ కుటుంబాలన్నీ రోడ్డు మీదకి వచ్చేటట్టు అవుతాయి. మరి దాన్ని ఏదో మీరు కనికరించి ఏదన్నా చేసి మమ్మల్ని బతికే దారి చూపియండి.
అండ్ శాండ్ని కలెక్ట్ చేయాలని చెప్పని అన్నారు. సో అందులో భాగంగా సిపి గారి ఆదేశాల మేరకు ఈ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ కానీ శాండ్ డంప్స్ కానీ ఏమైనా ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సో మాకు ఎట్ ప్రజెంట్ దొరికిన దాని ప్రకారం అరౌండ్ 1098 టన్ శాండ్ డంప్స్ని సీజ్ చేయించడం జరిగింది with the help of revenue officials. Okay, so ఎందుకంటే సిటీలో ట్రాన్స్పోర్టేషన్ డైరెక్ట్ రావడానికి బార్డర్స్ నుంచి రావాలి. సో దాన్ని బట్టి డంప్స్ ఐడెంటిఫై చేస్తున్నాం. ట్రాన్స్పోర్టేషన్ ఇప్పటిదాకా అయితే మాకు రాలేదు, దొరకలేదు. సో అండ్ అక్కడ బార్డర్స్లో కూడా అక్కడ కూడా పోలీస్ చెకప్ చేస్తున్నారు, చెక్ పోస్ట్ పెట్టి. సో మాకు ఇక్కడ ఏమేమి వచ్చాయని డంప్స్ చూస్తే నార్త్ జోన్ వాళ్ళది తుకారాం గేట్లో, బోయిన్పల్లిలో, తిరుమలగిరి, బేగంపేట, సికింద్రాబాద్ ఏరియాలో వేరియస్ డంప్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిలో 889 టన్స్ సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వెస్ట్ జోన్ వాళ్ళు జానకమ్మ తోట, యూసఫ్గూడలో ఒకటి 143 టన్స్ అదే ఒకటి. అండ్ సెంట్రల్ జోన్ టీమ్ ముషీరాబాద్, గాంధీనగర్, దోమల్గూడలో 66 టన్స్ శాండ్ ఐడెంటిఫై చేసి ఎంఆర్ఓకి పిలిపించి, ఎంఆర్ఓ గారిని పిలిపించి సీజ్ చేయించడం జరిగింది. సో ఇంకా ఫర్దర్ రైడ్స్ ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం we will proceed. Okay, thank you. Thank you.